ఏమవుతాయి?
నేను పోయినా సరే కానీ ఉండదు ఈ వీడియో.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
నువ్వు అంటే కదా మొత్తం మొత్తం పోల మొత్తం నింపుదామని.
అప్పటిదాకా ఆ ఫోన్ నడుస్తుంది, ఇప్పుడు ఈ ఫోన్ నడుస్తుంది. అట్లా ఇది
ఇది ఎక్కడిది? విలేకం.
ఇది రాజన్న ఫోన్ అయ్యాలి.
ఏ మనదే, బాబుది బాబుది.
బాగుంది. కొన్ని దగ్గర ఫోటోలు ఉంటాయి ఎట్లా అంటే
అయ్యో అన్న, అయ్యో అందుకుంటా కదా. అయ్యో గిరి, ఇయ్యో గిరి చేతితో కడి కడరు, అయ్యో కడరు.
ఇది
మొత్తం నిండిపోతుంది అది.
మొత్తం మెమొరీ నిండిపోతుంది.
వారమంతా కవర్ అయిపోయింది.
చేసుడు తక్కువ, చూసుడు ఎక్కువ.
మీరు ప్రతి శనివారం మీరు చూపెడతారు, కొద్దిగా ఆదివారం మేము చూపెడతాం.
ఏమని నేను ఏమంటున్నా?
హనుమాన్ చాయ్ మీరు చూపెడతారు.
ఇద్దరిని అధ్యక్షులు తీసుకుపోయినా మీరు
అది మన మనిషి ఉన్నాడు సర్పంచ్, నువ్వు వార్డు నెంబర్ ఉన్నావు.
ఉన్నది అది అటే ఉంది కదా. గిల్లడానికి కావాలంటే
మనం ఉన్నప్పుడు పదవులు ఉన్నప్పుడు నడిపించుకోవాలా. మన ఏరియా మనకి నీళ్ళు రాకపోతే ఎట్లా? వేరేవాడికి ఎట్లా ఇస్తావు నీళ్ళు?
ఇది కూడా దేనికి మంచిగా పనిచేస్తుంది.
దాని కావాలి మనకి. కరెక్ట్ కడియాలా, కిందికి కడియాలా, అట్లా కడి, మంచిగా కడి.
కడే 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 అట్లా కడియాలా?
కడి.
అంకల్, నాకు ఎందుకు వెళ్ళుతున్నావు?
ఇంకోటి ఇంకోటి అన్న, ఇంకోటి అన్న, ఇంకోటి ఇంకోటి. ఈ శనివారం జరిపియాలా?
శనివారం నాడు కొత్త గోడ వస్తున్నది.
శనివారం చదివియాలా? వారమంతా కవర్ అయిపోయింది.
చేసుడు తక్కువ, చూసుడు ఎక్కువ.
పిఏ గారు ఇట్రా, ఏం పెట్టాలా? ఇంకోటి ఇంకోటి అన్న, ఇంకోటి అన్న, ఇంకోటి ఇంకోటి. ఈ శనివారం జరిపియాలా?
శనివారం నాడు కొత్త గోడ వస్తున్నది.
శనివారం చదివియాలా? ఏమవుతాయి?
నేను పోయినా సరే కానీ ఉండదు ఈ వీడియో.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
నువ్వు అంటే కదా మొత్తం మొత్తం పోల మొత్తం నింపుదామని.
అప్పటిదాకా ఆ ఫోన్ నడుస్తుంది, ఇప్పుడు ఈ ఫోన్ నడుస్తుంది. అట్లా ఇది
ఇది ఎక్కడిది? విలేకం.
ఇది రాజన్న ఫోన్ అయ్యాలి.
ఏ మనదే.
ఉన్నామంటే అంతగానో ఫోన్ చాలా
ఉన్నది తీసేయమంటే పూల చెట్లు, పూల చెట్లు,
అది ఇన్ని రోజులు ఉంచుకున్నాడు, ఉన్నాను.
పూల చెట్లు కావాలంటే మనం కావాలంటే దొరకాయి.
చలో తీ పట్టుకో. మన గల్లీ వారం వారం చెప్తున్నాం కదా, మనమే ఇస్తున్నాం కాబట్టి అది
అన్న నిలబడుతుంది.
ఒక ఇద్దరు నాడు పంపించేసి ఇవన్నీ కాదు.
మిషన్ భగీరథ వీళ్ళు ఏం చెప్పాలా?
పర్మనెంట్ ఉంటారు కానీ వీళ్ళు
పర్మనెంట్ ఇద్దరు తీయాలి.
ఇంటికి పెట్టిరు కానీ వీళ్ళకి అవసరం లేదు కాబట్టి.
పర్మనెంట్ మన గల్లీనే వెళ్ళాడు ప్రతి
ఇది
అట్లా
ఉంటారు ఉంటారు ఉంటారు.
ఏ ఇస్తారు.
అందరు నియమనాలు అంతే.
15 మంది ఉంటే 15 కట్టరు.
రోజు ఒక వాడ ఊడవాలా, అంత మీకే
బోర్ల మొత్తం పెద్ద ఉంటారు.
మరి ఈ మనోడు మంచిగా లేక అంత గలీజ్ ఉన్నది.
ఓకే అన్న, ఖాళీ కరెక్ట్.
కౌన్సిలర్ మంచిగా ఉండే. కౌన్సిలరే తేడా ఉన్నారు కదా. కౌన్సిలర్ తేడా ఉన్నారు.
ఇద్దరు కౌన్సిలర్లు.
అటు కౌన్సిలర్ మంచిగా ఉంటారు, కౌన్సిలర్ మంచి
నా కొడుకులు
తెలుస్తుందా?
నాకు ఒక 150 ఓట్లు ఉన్నారు. 150 ఓట్లు ఉన్న మరి
చాలా.
ఏ అవన్నీ కాదు, వందలే.
చాలా.
150 లెక్క పెట్టు. ఏమో కాదు, 150 లెక్క పెట్టు. ఎక్కువ పెట్టు. ఇలా చేసుకుంటా పోతే మళ్ళా వారంలో మళ్ళా
ముగ్గురు రమ్మంటే ఇవాళ శంకరన్న రోజు ప్రతి వారం ముగ్గురు రమ్మంటే
ఇద్దరు వచ్చినారు.
అది చేస్తారు కానీ వాళ్ళు వర్క్ చేస్తారు కదా.
అదే మనకి చెప్తే
మనం చేసే అవసరమే లేదు.
ప్రతి వారితోనూ
కొంతమంది మంచిగా చేపిస్తున్నారు మరి.
అక్కడ ఉండేదాన్ని ఈ బోర్డు వచ్చి అన్న ఈడికే పడితే రాజ్ కుమార్ దాకా ఈ తెలుసుకున్నంత
ఏది కాదు, ఏడికేళ్ళు కాదు, ఏడికేళ్ళు కాదు, ఏడికేళ్ళు ఆడి కూడా వాళ్ళ రోజు ఒక గల్లీ కూడా
ఒక రోజు రాజ్ కుమార్ షాప్ నుంచి ఈ దాకా మెయిన్ రోడ్లో మొత్తం ఉడవాల, మనకు
ఏ విధంగా ఊడవాలి.
ఏం చేస్తురు?
ఫోటో దిగాల, కింద పట్టాలి అట్లా ప్రతి దిగాల.
స్వచ్ఛ భారత్ మీ పరిసరాలను మేము శుభ్రం చేస్తాం.
మీకు ఓటు వేయాలనే.
ప్రతి ఆదివారం
ఓట కోసం కాదు,
ప్రతి ఆదివారం చేస్తాం.
ప్రతి ఆదివారం గల్లీలో మీ శుభ్రత ఇట్లా దోమలు రాకుండా, ఈగలు రాకుండా.
మొన్న అదంతా వీకేసిపోయారు.
మరి అటు చెట్లు ఉండే ఎందుకు తెంపకొచ్చారు మీరు? ఈ పని రోడ్డు మీద క్లియర్గా ఉన్న పని చేసుకొని పోతున్నారు మీరు.
దాన్ని
బంద్ చేయది
అవతల ఉంది.
ఏది
ఏమి బంద్ చేసినావా?
ఏది చూపి.
పాప కూర్చుపోతుంది. ఆ పెద్ద ఏమైంది? పెద్ద అడుగు. గణేష్ సార్.
ఈ ఏరియాలో పెట్టుకుంటే దాన్ని
అంకుల్ వీడియోస్.
ఇది కట్టి, ఇది కట్టి వెళ్తున్నా చేతితోటి ఎవరన్నా
ఆన పడితే
ఎక్కాలా? ఈ కట్ చేయవే ఇది ముంగట కట్ ఇదే కడి.
Very good. PA గారు, ఎర్రే.
దగ్గర మనం పెట్టేద్దాం అప్పటిదాకా ఇవన్నీ.
armoor జర్నలిస్ట్ కాలనీలో ప్రతి ఆదివారం నిర్వహించే స్వచ్ఛ భారత్ లో భాగంగా స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ ప్రోగ్రామ్ ని ఈరోజు 53వ వారము. ముఖ్యంగా మా కాలనీలో స్ట్రీట్ నెంబర్ 9 లో ఈ చెత్త చెదారము మరియు పిచ్చి మొక్కలు రోడ్డుపై ఉన్న ముళ్ళ పొదలన్నీ శుభ్రం చేసి కాలనీని అంతా శుభ్రం చేశాము. ముఖ్యంగా ఏంటంటే ఈ సీజన్ లో అంటు వ్యాధులు వ్యాపించే విధంగా దోమలు, ఈగలు బాగా ప్రబలుతున్నాయి కాబట్టి వాటి నివారణ కొరకు ఎక్కడైతే మురికి నీరు నిల్చున్నదో ఆ భాగాన్ని అంతా శుభ్రం చేసి ఈరోజు మా కాలనీ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ఇలాగే ప్రతి వారం కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తూ మా కాలనీ అభివృద్ధికి, కాలనీలో ఎలాంటి దోమలు, ఈగలు ఉండకుండా మా కాలనీ మేమే ప్రతి ఒక్కరం ఇంటి నుంచి ఒక్కరం చొప్పున వచ్చి వారానికి 2 గంటలు అనే నినాదంతో మేము శుభ్రపరచుకుంటున్నాము. రెండోది, ఈరోజు మా కాలనీలో మా పుర ప్రముఖులు, స్వచ్ఛ భారత్ కమిటీలో పెద్దలు, ఆలయ కమిటీలో పెద్దలు తన 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని చిన్న శాల్వతో అన్నగారిని సన్మానించడం జరిగింది. తను ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో మాకు ముందుంటూ చేదోడు వాదోడుగా ఉంటాడని చెప్పేసి కోరుకుంటున్నాము. తను ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుకుంటున్నాము.
ఇద్దరు మనుషులను మనం మిగిలిన మాట్లాడండి.
స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీలో 53వ వారము సందర్భంగా మరి ఈరోజు ఈ రోడ్ నంబర్ 9లో పరిసరాల పరిశుభ్రత మరి పిచ్చి మొక్కలు మనం తీసివేయడం జరిగింది. దాంట్లో భాగంగా కాలనీని మొత్తము పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి మేమందరం కూడా జర్నలిస్ట్ కాలనీలో అందరు కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది 53వ వారం దిగ్విజయంగా జరపడం జరిగింది. కాబట్టి మరి ఇదే స్పిరిట్ను మరి ఇంకా మనం అందరం కూడా దీన్ని కలిసి మన కాలనీని స్వచ్ఛంగా చేసి పరిశుభ్రంగా ఉంచుకుందామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ జర్నలిస్ట్ కాలనీలో ఈ మా ఏదైతే టీం ఉందో, స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ టీం ఉందో, వీరందరూ కలిసి ఈ రోజు నాకు 75వ జన్మదినము జరిపినందుకు కాలనీ వాసులందరికీ మరి నా టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.